ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చాటున మనల్ని ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచి క్షేమమునిచ్చి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ఉన్నతుడైన మా దేవానికి వందనాలు. ఉన్నవాడు అనువాడవైన సర్వశక్తి గల తండ్రి అయిన దేవానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నిరంతరం స్తోత్రార్హుడానికి వందనాలు. నిత్యుడకు తండ్రి నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు తండ్రి. అయ్యా మరొక తండ్రి దినాన్న మీరు మాకు చూడగల కృపనిచ్చారు, అందును బట్టి మీకు వందనాలు. అయ్యా ఈ జూన్ నెల 14వ తారీఖున మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, అందును బట్టి మీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ యొక్క కృపా వాగ్దానం మాకు దయచేసి మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి. కీర్తన గ్రంథము 66వ అధ్యాయము 1వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కీర్తన గీతము ద్వారా దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. సర్వ లోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతం పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి, ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడు అనేసి దేవుని యొక్క లేఖనం ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు. సర్వలోక నివాసులారా అని ప్రతి ఒక్క బిడ్డతో దేవుడు సెలవిస్తున్నారు. దేవుని గూర్చిన సంతోష గీతం నువ్వు పాడుతున్నావా? సంతోషంగా దేవుణ్ణి స్తుతించి ఎన్ని రోజులైందో ఒక్కసారి మనకు మనం పరిశీలన చేసుకునే వారిగా ఉండాలి. మన పరిస్థితులను బట్టి అలాగే మన పనులను బట్టి దేవుణ్ణి సంతోషంతో స్తుతించలేకపోతున్నామేమో, సంతోషంతో కీర్తన పాడేవారిగా గీతం పాడేవారిగా మనం ఉండలేకపోతున్నామేమో. దేవుని మందిరమునకు వెళ్ళి దేవుణ్ణి స్తుతించి ఎన్ని రోజులైందో ఒక్కసారి మనకు మనం పరిశీలన చేసుకుని దేవుడు ఉదయకాల సమయంలో మనకి జ్ఞాపకం చేస్తున్నారు. సంతోషముతో గీతం పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడే. ఆయన్ని కీర్తించేవారిగా, ఆయన్ని స్తుతించేవారిగా, ఆయన గీతం పాడేవారిగా మనం ఉండాలంట. దేవుడు దినదినము మనల్ని ఎంతగానో తన యొక్క కృపలో భద్రపరుస్తూ క్షేమమునిచ్చి, నెమ్మదినిచ్చి, సంతోషంనిచ్చి, పోషించి అన్ని విధాలా దేవుడు మనకి తోడుగా ఉంటున్నప్పుడు మనం దేవుని విడిచిపెట్టే వారికి మాత్రము మనం ఉండకూడదు. సర్వలోక నివాసులారా, లోకంలో ఉన్న వారందరితో దేవుడు మాట్లాడుతున్నారు. లోకంలో ఉన్న వాటి కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి దినదినము ఆయన్ని స్తుతించేవారిగా, దినదినము ఆయన్ని గూర్చి సంతోష గీతం పాడేవారిగా మనం ఉండాలి. దేవుని సన్నిధికి నామమాత్రంగా వెళ్ళేవారిగా కాకుండా దేవుని హృదయపూర్వకంగా ఆరాధించేవారిగా, హృదయపూర్వకంగా కీర్తనలు పాడి స్తుతించి సంతోషముతో దేవుని కీర్తించేవారిగా మనం ఉండాలి. ఆయన నామ ప్రభావాన్ని ఎప్పుడు ఎల్లప్పుడూ కీర్తించేవారిగా ఉండాలనేసి ఇక్కడ కీర్తన గ్రంథం ద్వారా దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనం దేవుని సన్నిధికి నామమాత్రంగా వెళ్ళేదో స్తుతించామనేది కాకుండా హృదయపూర్వకంగా ప్రతి ఒక్క బిడ్డ స్తుతించి ఆయన ఆయనను గూర్చిన కీర్తనలు పాడేవారిగా ప్రతి ఒక్క బిడ్డ ఉండాలనేసి ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేసేవారిగా ఉండాలని కోరుకుంటే పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహగండు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన మహిమగల నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయం మొదలుకొని అయ్యా మరొకసారి తండ్రి ఈ దినమంతా నీ యొక్క కృపలో మమ్మల్ని కాచి కాపాడి ప్రతి ఒక్క బిడ్డ ప్రయాణంలో అలాగే చేస్తున్న పనుల్లో అయ్యా తండ్రి ప్రతి ఒక్క బిడ్డకి అయ్యా బలమును అనుగ్రహించమని నీ సన్నిధానంలో అడుగుచున్నాం. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు. సర్వలోక నివాసులారు దేవుని గూర్చి సంతోష గీతం పాడుడి, ఆయన నామ ప్రభావం కీర్తించుడని సెలవిచ్చిన దేవుడవు తండ్రి. నీ నామాన్ని కీర్తించేవారిగా తండ్రి, నిన్ను గూర్చి సంతోష గీతం పాడేవారిగా మేమందరం ఉండడానికి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాతో ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకుని నామ తండ్రి, ఆమేన్. Praise Lord.